లక్ష్మీనరసింహారెడ్డి గారు, ఇంతసేపు మనం విన్నాం అన్నమాట బీఆర్ఎస్ డిమాండ్ కానీ లేకుంటే కాంగ్రెస్ నేతలు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చెప్పింది కానీ, మీరు ఎన్నికలు జరపాలి తొంభై రోజుల్లో అని తెచ్చుకున్నారు సర్పంచ్ల ఫోరం నుంచి, సర్పంచ్ ఎన్నికలు జరపాలి. ఇప్పటికీ పద్దెనిమిది నెలలుగా పాలకవర్గాలు లేవు. దాంతో గ్రామాల్లో సమస్యలు ఎట్లున్నాయో మనకు తెలుసు అందరికీ. అయితే నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది దీనికి అడ్డంకిగా మారే అవకాశం కనిపిస్తుందా, లేకుంటే అమలయ్యి ఎన్నికలు జరిగే అవకాశంగా ఉందా? అసలు తొంభై రోజుల్లో ఎన్నికలు అయ్యే పనేనా, అవుతాయా?
ముందుగా Ten TV ప్రేక్షకులకు, అదేవిధంగా ఈ డిబేట్లో పాల్గొంటున్నటువంటి తోటి మిత్రులకు, కళ్యాణ్ గారికి, అందరికీ తెలంగాణ రాష్ట్ర సర్పంచుల తరపున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఏదైతే కోర్టు తీర్పు ఇచ్చిందో, అంటే పద్దెనిమిది నెలలుగా గ్రామ పంచాయతీలలో స్థానిక సంస్థలలో ఎన్నికలు నిర్వహించకుండా కాలయాపన చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు లాంటి నిర్ణయం ఇది, తీర్పు. ఒక పక్క నలభై రెండు శాతం ఏదైతే బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో, అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. వీళ్ళు హామీలు ఇచ్చి అంతకుముందు ఒక మూడు నాలుగు నెలల ముందు హామీలు ఇవ్వడం జరిగింది.
అవును
అంటే దాదాపు రెండు సంవత్సరాల కాల వ్యవధిలో వీరికి అవగాహన లేకుండా ఏ విధంగా వీళ్ళు ఒక స్టేట్మెంట్ ఇస్తారు? బీసీ డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం సాధ్యాసాధ్యాలపైన మీకు పూర్తి అవగాహనతోటే మీరు ప్రజలకు హామీ ఇవ్వాల్సినటువంటి సందర్భం ఉంది.
అవును అవును.
ఏ విధమైనటువంటి ఆలోచన లేకుండా కేవలం అధికారం దక్కించుకోవాలనేటువంటి ఒక అక్కసుతోటి మీకు నోటికి ఏదొస్తే అది, ఏ హామీ మీకు గుర్తొస్తే ఆ హామీని ప్రజలకు ఇచ్చి ప్రజలకు మోసం చేసి ప్రజల ఆశీస్సులతోటి అలా మీరు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈరోజు పద్దెనిమిది నెలలు గడుస్తున్నదండి. పద్దెనిమిది నెలల నుంచి నూట ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీల నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ సాధ్యమవుతుందా కాదా, ఒకవేళ ఇస్తే ఏ రకంగా ఇవ్వచ్చు, ఇవ్వకపోతే ఏం చేయాలనేది ఆలోచన వస్తలేదా? ఇలా పద్దెనిమిది నెలల నుంచి గ్రామాలలో ఎన్నికలు పెట్టకుండా గ్రామాలలో పారిశుద్ధ్య పరిస్థితి ఎట్లున్నదో ఒక్కసారి ప్రత్యక్షంగా పోయి చూస్తే తెలుస్తుంది. లైట్లు వేసేటోళ్ళు లేరు, నీళ్లు పెట్టేటోళ్ళు లేరు,
నిన్న మొన్న మీకు అప్డేట్ ఒకటి, నిన్న మొన్న హరీష్ రావు గారు అక్కడెక్కడో మెదక్ జిల్లాలో పర్యటిస్తూ ఆ ట్రాక్టర్లో చెత్త చెదారం ఉందంటే దానికి డీజిల్ లేదు, ఆ చెత్త తీయట్లేదు, ఈవెన్ అందులో ఆయిల్ మార్చడానికి డబ్బులు లేవని చెప్తే, ఆ చెప్తే ఏం జరిగిందంటే వాళ్ళు ఏం చేయాలి, ఆ ట్రాక్టర్ను బాగు చేయాలి.
లేదు, ఆయిల్ మార్చడానికి కూడా లేదు. ఎస్,
అలా చేయకుండా ఆ కలెక్టర్ ఆ పంచాయతీ కార్యదర్శికి మేము ఇచ్చింది.
పంచాయతీ కార్య ఇప్పుడు అంతే కదా సార్. ఇప్పుడు ఎట్లుంటుందంటే పరిస్థితి, ఏదో ఒకటి ప్రభుత్వం మీద ఏదైతే ప్రజలలో వ్యతిరేక వ్యతిరేకత వస్తున్నదో అది వెలుగులోకి వచ్చినప్పుడు కామన్ పబ్లిక్నా మీరేమీ చేయలేరు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళని మీరేం చేయలేరు. ఇక బలిచ్చేది ఎవరిని? అక్కడ ఉన్నటువంటి అధికారులు.
చిన్న అది కూడా పాపం వాస్తవం ఏదో చెప్పింది.
పాపము పంచాయతీ కార్యదర్శి ఏం చేస్తారు? వాళ్ళకు వచ్చేటువంటి జీతాలు ఇవ్వాలని నేను చెప్తున్నా సార్. పద్దెనిమిది సంవత్సరం పద్దెనిమిది నెలలు అవుతున్నది గ్రామ పంచాయతీలలో ఎన్నికలు లేక, పాలక వర్గాలు లేవు, సర్పంచ్ లేడు, వార్డు మెంబర్లు లేరు, ఎవ్వరు లేరు, ఎంపీటీసీలు లేరు, ఎవరు.
అవును,
గ్రామాలలో పరి పరిపాలన ఎట్లా సాగుతుంది? మీరు కార్యదర్శి ప్రత్యేక అధికారుల పరిపాలన పెట్టారు.
కార్యదర్శులే నడుపుతున్నారు. అంతే అంతే అంతే,
మీరు ప్రభుత్వం సరైన నిధులు వాళ్ళకన్నా ఇచ్చి రాయమన్నా వాళ్ళకు కూడా నిధులు ఇవ్వలేదు.
వాళ్ళకు కూడా ఇవ్వలేదు.
వాళ్ళకు వస్తున్నటువంటి జీతాన్ని ఖర్చు పెట్టి పాపం వాళ్ళు జీతం పైసలు పెట్టి ఆ డీజిల్ పోపించి ఆ గ్రామాలలో బ్లీచింగ్ పౌడరు తీసుకొచ్చి లేకపోతే ఆ చీపుర్లు తీసుకొచ్చి ఏదో నడిపిస్తున్నారు వాళ్ళకి.
అదే చెప్పింది ఆమె కూడా పాపం.
ఎందుకంటే అక్కడ నడిపించాలి ప్రభుత్వం యొక్క ఒత్తిడి మేరకు వాళ్ళు ఈరోజు పనిచేస్తున్నటువంటి సందర్భం.
అవును,
ఇప్పటి వరకు అంటే గడిచినటువంటి పద్దెనిమిది నెలల్లో మేము ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మేము పనిచేసినాం.
మీరు సర్పంచులుగా ఉన్నారు,
గ్రామాలలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క సూచనలు సలహాలు ఎప్పటికప్పుడు పాటిస్తూ మేము అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం.
చేశారు కానీ మీకు అప్పుడు ఆ ప్రభుత్వం బిల్లులు ఇవ్వలే, ఇప్పుడు బిల్లులు ఇవ్వలే అని గొడవ కదా.
ఎస్, ఇప్పుడు గ్రామాలలో వైకుంఠ ధామాలు కట్టినాం, గ్రామాలలో రైతు వేదికలు కట్టినాం, గ్రామాలలో పల్లె ప్రకృతి వనాలు కట్టినాం, గ్రామాలలో నర్సరీలు పెట్టినాము, ట్రాక్టర్లు తీసుకొచ్చినాము, సీసీ రోడ్లు వేసినాము, మోరీలు నిర్మించినాము, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ చేసినాము, అంగన్వాడీ భవనాలు కట్టినాము, మన ఊరు మనబడి కింద పాఠశాలలను అభివృద్ధి చేసినాము, దానికి తోడుగా గ్రామ పంచాయతీ బిల్డింగులు కూడా కట్టినాం.
అవును అవును.
మరి ఆ బిల్లులు ఇయ్యక మమ్మల్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతుందో ఈరోజు తెలంగాణ ప్రజానికం మొత్తం కూడా చూస్తూ ఉన్నది. మేము ఇబ్బంది పడ్డాము, మేము ఎన్ని ఇబ్బందులు పడ్డా సరే మా గ్రామ పంచాయతీలు బాగుండాలి, మాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రజలు ఎవరైతే మాకు ప్రజలు అవకాశం ఇచ్చిర్రో మా ప్రజల మా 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 గ్రామ ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని మేము వమ్ము చేయకుండా మేము గ్రామాలను ముందుకు తీసుకుపోవాలని అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి మరి బిల్లులు వస్తాయేమని చెప్పి ఆలోచన చేస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరైన సమయం లేకుండా అప్పు చేసినాం, సరే ఇస్తుంది కదా ప్రభుత్వం, ఖచ్చితంగా ఇస్తుంది, ఏదో ఒక రోజు వెనుకనో ముందో ఇస్తుంది అని చెప్పి చూస్తే
సరే, బిల్లుల గురించి మనం మళ్ళీ చర్చిద్దాం. నేను మిమ్మల్ని స్ట్రేట్ క్వశ్చన్, మీరు తొంభై రోజుల్లో ఎన్నికలు జరపాలని ఆర్డర్ తెచ్చుకున్నారు హైకోర్టుతో.
ఎస్ ఎస్
ఈ తొంభై రోజుల్లో ఎన్నికలు జరిగే అవకాశం మీకు కనిపిస్తుందా? ఎందుకంటే మీరే అన్నారు పద్దెనిమిది నెలలుగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీ రిజర్వేషన్లు అమలు కాలే.
మే నేను కోర్టులో
ఈ తొంభై రోజుల్లో ఇప్పుడు విన్నాం మనం, మంత్రి గారు చెప్పారు
మీ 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 వాదన అదేవిధంగా మంత్రి గారు చెప్పినటువంటి వాదన కూడా నేను మేము మేము ఏమంటున్నాం సార్ అంటే మీకు బీసీ రిజర్వేషన్ల మీద నలభై రెండు శాతం మీద ఏదైతే అంశం ఉన్నదో ఆ అంశాన్ని మీరు పరిశీలించడానికి కానీ అమలు చేయడానికి కానీ పద్దెనిమిది నెలల సమయమే సరిపోలే మీకు.
అమలు చేస్తామంటున్నారు. మరి సరిపోలేదు తొంభై రోజుల్లో కదా.
తొంభై రోజుల్లో ఎట్లా సాధ్యం చేస్తారు మీరు?
మరి అవుతాయా ఎన్నికలు?
సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి.
అవుతాయా ఎన్నికలు?
ఇప్పుడు ఎన్నికలు అవుతాయా అని అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయకుండా ముందుకు పోతే జరగవచ్చు, లేదంటే ఇప్పుడు supreme court guide lines ఆడ స్పష్టంగా ఉన్నాయి.
లేదంటే కావు. right right
రిజర్వేషన్ సిస్టమ్ అనేది యాభై శాతానికి మించకూడదు. రిజర్వేషన్ సిస్టమ్ అందరికి కలిపి యాభై శాతము, జనరల్ స్థానంలో యాభై శాతం ఉండాలనేది స్పష్టంగా ఉన్నది, అది క్లియర్గా.
అడుగుదాం, లక్ష్మీనరసింహారెడ్డి గారు అడుగుదాం. రైట్, మీరు చెప్పాలి అంటే ఎన్నికలు అయ్యే అవకాశమే లేదనేది బీఆర్ఎస్ వాదనగా కనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది?
సార్ సార్ ఇప్పటిదాకా మన ఎస్ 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 నేనేమంటున్నా అంటే ఇప్పటిదాకా మన అనిల్ అన్న గారు చెప్పారు, ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ పైన మేము ప్రయత్నం చేస్తున్నాం, మేము చేయాలని అనుకుంటున్నాం. నేను స్ట్రైట్ ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా సార్, నేను ఫార్టీ టూ పర్సెంట్ పైన మీకు నిజంగానే వాస్తవంగా చేయాలనేటువంటి చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రి గారు నలభై ఐదు సార్లు నలభై ఆరు సార్లు ఢిల్లీకి పోయారు. ప్రధానమంత్రి గారిని కూడా చాలాసార్లు కలిసిండు ఈ క్రమంలో.
అవును,
అంటే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలను అనుకోండి, రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు కలవడం జరిగింది.
కలిశారు.
ఎన్నిసార్లు మీరు ఈ ఫార్టీ టూ పర్సెంట్ గురించి ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకుపోయారు? ఖచ్చితంగా ఈ తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ను అమలు చేస్తామని చెప్పి మేము హామీ ఇచ్చినాము,
అఖిలపక్షం తీసుకుపోతా అని అన్నారు.
రైట్.
అఖిలపక్షం తీసుకుపోతామన్నారు. ఇది అంత ఎట్లున్నదంటే తెలంగాణలో మొత్తం వ్యవస్థ ఎట్లా నడుస్తున్నదంటే తెలంగాణలో మొత్తం వ్యవస్థ ఎట్లా నడుస్తున్నదంటే అనుభవం ఒకరిది, ఆర్భాటం ఇంకొకరిది.
అంటే ఒకటి ఇప్పుడు
వెంకటికి ఊర్లలో పెద్ద మనుషులు చెప్పేటోళ్ళు, ఆడరాక పాత గజ్జలు అన్నట్టు.
మధ్యలో వాడు.
నీకు ఆట ఆడ నీకు వస్తలేదు, గజ్జలు పాతగానే అంటే ఎవరు ఏం చేస్తారు?
రైట్. అనిల్ గారు, ఇది మీకు ఆడదాకా గజ్జలు పాతలైనట్టుంది సామెత అని చెప్తున్నారు ఒకటి. రెండోది, మీరు ఇన్నిసార్లు ప్రధాని రేవంత్ రెడ్డి గారు కలిశారు, ఒక్కసారైనా నలభై రెండు శాతం గురించి అడిగారా ఒకటి. రెండోది, అఖిల పక్షాన్ని తీసుకెళ్తామన్నారు, అది కూడా తీసుకెళ్ళలే కదా ఇప్పటి వరకు. మీకు నిజంగా ఎన్నికలంటే భయం కూడా ఉందా?
ఒకటండి, రాష్ట్రపతికి వెళ్ళి టూ అండ్ హాఫ్ మంత్స్ అవుతుంది.
శ్రీకాంత్ రెడ్డి గారు అన్నట్టు ఎన్నికలకు ఏమైనా భయపడుతున్నారా?
సో మనం కూడా టైం, వాళ్ళు ఎన్నికలకు భయపడతారు కానీ మేము ఎన్నికలకు ఎందుకు భయపడతాం? అధికారంలో ఉన్న వాళ్ళు ఎన్నికలకు భయపడతారా? కానీ ఒకటి
అది
భయపడ
శ్రీకాంత్ రెడ్డి గారు కానీ హరీష్ హరీష్ గారు కానీ నేను చెప్పేది ఒకటే, నేను చాలా చాలా
అనిలన ఎన్నికలకు భయపడకుంటే ఎన్నికలకు భయపడకుంటే మీకు ప్రజలలో మంచి ఉంది, మీకు వెలుగు వెలిగిపోతున్నారు అని అంటే పద్దెనిమిది నెలల నుంచి ఎన్నికలు నిర్వహించకుండా కాలయాపన చేసుకుంటా ఈ భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామ పంచాయతీలకు అరవై శాతం అవార్డులు తీసుకొచ్చిన మేము రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాల వ్యవధిలో పనిచేసిన వాళ్ళము.
పద్దెనిమిది నెలల్లో ఇప్పటికే పెట్టాల్సింది, ఇప్పటికే పెట్టాల్సింది. అప్పుడు కూడా వాళ్ళే కేంద్ర ప్రభుత్వమే ఇచ్చింది అవార్డులు కూడా.
మే మేము అవార్డులు తీసుకొస్తే పల్లె పల్లెలను మొత్తము మేము ఒక వెలుగు వెలుగు వెలిగించి చేస్తే ఇవాళ పల్లెలను పట్టించుకునేటోడు లేడు.
ఒక్క నిమిషం అనిల్ గారు చెప్పనిద్దాం. పల్లెల్లో అదే అడుగుతాను అడుగుతాను
పరిపాలన అనేది అస్తవ్యస్తమైంది, పరిపాలన అనేది పడకేసింది, పారిశుద్ధ లో నిర్వహణ లోపించింది.
సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు.
సర్పంచ్ నిన్న మొన్న జగిత్యాలలో బీబీరాజుపల్లిలో ఒక సర్పంచ్,
జగిత్యాల గొల్ల గొల్లపల్లి మండల్
ఒకటి
గొల్లపల్లి మండలము
గొల్లపల్లి మండల్ అవును.
ఒకటి ఒకటి శ్రీకాంత్ రెడ్డి, ఇక నేను నేను మాట్లాడి
బీబీరాజుపల్లిలో మా సర్పంచ్ పది లక్షల రూపాయలు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మాట్లాడిని చేస్తారా శ్రీ
పది లక్షల రూపాయలు బిల్లు వచ్చేది ఉందని చెప్పి ప్రభుత్వం చుట్టూ తిరిగి ఎన్ని ప్రదక్షిణలు చేసినా రాకపోతే
రైట్,
అసలు
పురుగుల మందు మందు తాగి చచ్చిపోయిండు.
అడుగుదాం. అనిల్ గారు మాట్లాడాక మళ్ళీ మీరు మాట్లాడండి. అనిల్ గారు చెప్పండి.
ఇక ఇక వాళ్ళు వాళ్ళు కళ్యాణ్ గారు పాపం టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వలికినట్టుంటుంది. వీళ్ళ వీళ్ళు ఆపే బిల్లు ఎవరు, ఎన్నేళ్ళు బిల్లు ఇవ్వాలి, ఎంతమంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మా దగ్గర ఆర్మూర్లో ఆర్మూర్ ప్రాంతంలో ఇద్దరు ముగ్గురు ఆత్మహత్య యత్నం కూడా చేశారు. కలెక్టర్ ఆఫీస్ ముందట కూడా ఒక సర్పంచ్ ఆత్మహత్య యత్నం చేసుకుని ఉండే. అలాంటి ఎన్నో సంఘటనలు జరిగినాయి. వీళ్ళు వచ్చిన బిల్లులను ఇవ్వకుండా మొత్తం డైవర్ట్ చేసేసి ట్రెజరీకే డైరెక్ట్ అక్కడికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ బిల్లులు కూడా ఆ డబ్బులు కూడా ట్రెజరీకి డైరెక్ట్ పంపించేసి ఇవాళ సర్పంచుల ఆత్మహత్య ఆత్మహత్యలకు వాళ్ళ ప్రాణాలకు వాళ్ళ ప్రాణాలు తీసిన ప్రభుత్వం ఇవాళ మాట్లాడుతుంటే అసలు దయ్యాలు వేదాలు పలికినట్టు ఉంటుంది. వాళ్ళు మాట్లాడే అర్హత కూడా లేదు వాళ్ళకు,
సార్ సార్ ఒక్క నిమిషం అనిల్ గారు, పంచాయతీరాజ్ వ్యవస్థ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అన్న అన్న ఒక్క నిమిషం మేము చెప్పేది వినండి.
మీకు అర్హత కూడా లేదు. ఇవ
పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పాటైనప్పటి నుంచి రెండు వేల ఇరవై పంతొమ్మిది ఇరవై ఐదు వరకు కూడా ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, పోయినాయి. ఇలా నూట ఇరవై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నోసార్లు వచ్చింది, ఎన్నోసార్లు పోయింది. ఎప్పుడైనా ఒక కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు పాత ప్రభుత్వంలో చేసినటువంటి పనులకు కానీ అభివృద్ధి పనులకు కానీ ఆ నిధులు అనేది నిధులు అనేది it is a continuation process.
అది ప్రభుత్వం అనేది కంటిన్యూషన్, కంటిన్యూషన్గా ప్రభుత్వం ఉంటుంది. అవును,
మీరు అనుమతిస్తే నేను ఒక వీడియో చూపిస్తా, మీరు మీరు అనుమతిస్తే నేను ఒక వీడియో చూపిస్తా.
చూపించండి చూపించండి
ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మాకు చెప్పిరు, సర్పంచులు ఎవ్వరు కూడా మీరు మీరు అధైర్యపడొద్దు,
చూపించండి.
చెందాల్సిన అవసరం లేదు, సర్పంచులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
సర్పంచులకు మొత్తం కూడా
ఇవాళ శ్రీ శ్రీకాంత్ గారు ఇవాళ మీరు చేసిన అప్పులు ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే
పోరాడి తెచ్చుకున్నాం తెలంగాణ. ఈ నిధులు తెచ్చుకోవడం పెద్ద లెక్కన? ఎక్కడికక్కడ సర్పంచులకు
అన్న ఇది నాన్న ఇది ఇనేం
ఒక్క నిమిషం అనిల్ గారు ఇందాం
పాలక పక్షమా
ఇది ఇక్కడ పెట్టుకోండి.
ఇక్కడ.
ప్రతిపక్షమా ఏ పక్షమో మేము పట్టించుకోదలుచుకోలే. మీరు కష్టాలలో ఉన్నారు, మీరు అప్పులు చేసి గ్రామాలను అభివృద్ధి చేసిరు, వేలాది కోట్ల రూపాయల నిధులు మీ బిల్లులు రావాలి. మీకు కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుంది.
రైట్,
రోడ్ల మీదకి రాండి, మంత్రులను నిలదీయండి.
కళ్యాణ్ కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు సరే
మీరు
కూడా బిల్లు అయితే
ఆ రోజు ముఖ్యమంత్రి
ఈ ఈ
వేలాది వేలాది కోట్ల
ఎలక్షన్లకు
ఈ మాట
ఆ రోజు పిసిసి
బిల్లులకు మేము చెల్లిస్తామని చెప్పారు.
ఈ మాట అన్న ఈ మాట మేము
అధ్యక్షుడుగా మాట ఇచ్చినాం, వాళ్ళని ధైర్యం
ఎన్నికల కేంద్రానికి వెళ్ళిన తర్వాత
ఈ మాట
ఇటు ధైర్యం
అనా పైసలు
లే లే
ఒక్క నిమిషం విందాం
నన్ను మాట్లాడిస్తారా కళ్యాణ్
అనిల్ గారు
విందాం, మాట్లాడండి.
గారు?
కొంచెం ఆలోచన చేయాలి.
రైట్ రైట్.
రెండు వేల పద్నాలుగులో తెలంగాణ మనం తెచ్చుకున్నాము. తెలంగాణ రాకముందుకు మన తెలంగాణలో ఏమేమి మౌలిక వసతులు ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఏమేమి మౌలిక వసతులు ఉండే వచ్చినాయని కూడా మన అనిల్ గారు చెప్తే బాగుంటుంది. అప్పు అని చెప్తున్నాడు.
అంటే అది కాదు, మీరు సర్పంచుల ఫోరం, ఒక్క నిమిషం నేను అడుగుతాను మిమ్మల్ని, మీరు సర్పంచుల ఫోరం ప్రతినిధిగా
ఇంకొకటి సార్,
ఒకటి చెప్తాను, అన్ని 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 మౌలిక అన్ని మౌలిక వసతులు నేను చెప్తాను,
ఇక్కడికి వచ్చారు.
ఒక్క
అనిల్ గారు ఒక్క నిమిషం
అన్నీ చెప్తాను.
నిమిషం సార్, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, ఒక్క నిమిషం
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీరు మిమ్మల్ని అడుగుతున్నాను అనిల్ గారు ఒక్క నిమిషం.
తెలంగాణ వచ్చిన తర్వాత మీరేం చేసినారు? తెల
మీరు సర్పంచుల ఫోరం ప్రతినిధిగా ఇక్కడ ఉన్నారు, కోర్టులో కేసేశారు, ఎన్నికలకు తెచ్చుకున్నారు, ఇప్పుడు తొంభై రోజుల ఎన్నికలని.
చెప్పండి.
నేను అడుగుతుంది స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మీకు చాలా బిల్స్ పెండింగ్లో ఉన్నాయి. సరే, అవి పద్దెనిమిది నెలల్లో వీళ్ళు చెల్లించలేదు, అప్పుడు కూడా పెండింగ్లో ఉన్నాయి అంటే మీరు ఏం చెప్తారు? అప్పుడు కూడా ఉన్నాయి కదా పెండింగ్లు.
నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఏదైతే అభివృద్ధి పనులు చేయడం కానీ పెండింగ్ బిల్ల క్లియరెన్స్ కానీ it is a rotating continuation process.
Continuation process. అవును,
మేము ఏమంటున్నాము, గత ప్రభుత్వం పనులు చేయించింది, గత ప్రభుత్వంలో కొన్ని బిల్లులు పెండింగ్లు ఉండే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని బిల్లులు క్లియర్ చేస్తామని చెప్పింది. పద్దెనిమిది నెలలు అవుతుంది, ఇంకెన్ని రోజులు కాలయాపన చేస్తారని చెప్పి మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు అందరూ సర్పంచులు డబ్బున్నోళ్ళు ఎవరు కూడా ఉండరు.
అంటే శ్రీకాంత్ రెడ్డి గారు నేను
అప్పులు తీసుకొచ్చి వడ్డీలకు తీసుకొచ్చి బంగారాలు అమ్మి, అదేవిధంగా వ్యవసాయ లైక్ మీ పొలాలు కానీ ప్లాట్లు కానీ ఇండ్లు కానీ ఏమన్నా ఉంటే అమ్మి తెచ్చిపెట్టి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేసిరు. ఆ అభివృద్ధి
అప్పటి టీఆర్ఎస్ సర్పంచులు అందరు కాంగ్రెస్లోనే ఉన్నారు, ఇప్పుడు మళ్ళా
ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చారు
అభివృద్ధి కార్యక్రమాలు
అందరు కాంగ్రెస్లోనే ఉన్నారు.
ఆల్మోస్ట్ చాలామంది.
చేసిరు. ఒక ఒక స్ట్రేట్ క్వశ్చన్ అడుగుతున్నా అనిల్ గారిని, ఏడు లక్షల అప్పున్నది, ఏడు ఎనిమిది లక్షల కోట్ల అప్పున్నది అని మాట్లాడుతున్నారు కదా. ఎవరైనా మీరైనా నేనైనా అనిల్ అన్నైనా చూసే ప్రేక్షకులైనా ఒక పరీక్షకు పోతుంటే ఏం చేస్తారు? ఇంటికాడ మంచిగా చదువుకొని ప్రిపేర్ అయ్యి మొత్తం ఆ ఎగ్జామ్కి పోతారు. వీళ్ళు మరి ప్రభుత్వం కోసం ప్రభుత్వాన్ని సాధించాలి, ముఖ్యమంత్రి పీఠం మేము దక్కించుకోవాలని పోతున్నప్పుడు ఇలా తెలియదు రాష్ట్ర పరిస్థితి ఎట్లెట్లున్నది, హోంవర్క్ చేయలే.
హోంవర్క్ చేయలే వాళ్ళు.
ఇక నరం లేని నాలుక ఎట్లా అంటే అట్లా తిరుగుతుందని ఏదంటే అది మాట్లాడి అధికారం దక్కించుకొని.
రైట్ రైట్ అర్థమైంది మీ పాయింట్. హరీష్ గారు మీరు కూడా పంచాయతీల్లో
లేదు లేదు అనిల్ గారు, మీరు ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి.
యోజన కాదు.
అంటే మీరు కూడా ఏదో ఒక గ్రామానికి చెందిన వాళ్ళే, మీరు కూడా ఏదో ఒక గ్రామానికి చెందిన వారు అయి ఉంటారని నేను భావిస్తున్నాను. నేను ఏమంటున్నానంటే నేను ఏమంటున్నానంటే ఈరోజు ఒక్కసారి మీరు చూడండి గ్రామ పంచాయతీలలో పారిశుద్ధ్యం ఎట్లున్నది.
గ్రామానికి చెందిన వారే, బాల్కొండ పూర్తిగా తెలుసు బాల్కొండ గురించి.
గ్రామ పంచాయతీలలో పంచాయతీ సిబ్బంది అండి పాపం వాళ్లకు ఇచ్చే జీతాలే జీవో నెంబర్ ఫిఫ్టీ వన్ ప్రకారంగా తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు జీతాలు ఇస్తారు. ఆ తొమ్మిది వేల ఐదు వందలు కూడా మూడు నెలలు నాలుగు నెలలు మీరు పెండింగ్ పెడితే వాళ్ళు ఎట్లా బతుకుతారు?
రైట్ అడుగుదాం ఒక్క నిమిషం.
ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి కదా.
అనిల్ అనిల్ గారు రైట్ మీరు ఫైనల్ కంక్లూడ్ చేయండి. ఎన్నికలు అంటే మీరు తెచ్చారు, ఆర్డర్ తెచ్చారు, జరుగుతాయా?
సరే, ఎవరి వాదనలు
నమ్మకం ఉందా?
ఇంకో ఇంకోటి
మేము ఒకటి అనిల్ గారు, అనిల్ అన్న ఒక్క నిమిషం మీరు వినాలి. ఏదైతే మేము ఈరోజు ఎన్నికలు జరపాలి, గ్రామాలలో అస్తవ్యస్తం అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి ఉన్నది.
చెప్పు చెప్పు శ్రీకాంత్.
ఎన్నికలు నిర్వహిస్తే ఊరికి పెద్ద దిక్కు సర్పంచ్ కానీ పాలకవర్గం వస్తుంది, గ్రామాలు బాగా జరుగుతాయని ఏదైతే భా భావించినామో దాని ప్రకారంగానే ఈరోజు ఆర్డర్ రావడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా నిద్రపోతున్నటువంటి ప్రభుత్వం మేల్కొని గ్రామాలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. దానితో పాటుగా మేము దాదాపు పద్దెనిమిది నెలల నుంచి కొట్లాడుతున్నాం ఈ ప్రభుత్వంతో.
బిల్లులు
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మేము పనిచేసినాము. ఈ తెలంగాణ వ్యాప్తంగా పన్నెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు బిల్లులు పెండింగ్లో ఉన్నవి. ఈ పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు వెంటనే చెల్లించండి.
రైట్
ఇప్పటికే అంటే జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై మూడు ధర్నా చౌక్ దగ్గర ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఒక ఒక మన ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, రాజీవ్ రాజీవ్ గాంధీ పంచాయతీ సంఘటన కార్యక్రమంలో ఒకటి చెప్పారు, అరవై మంది సర్పంచులు చచ్చిపోయారు తెలంగాణలో అన్నాడు.
మరి మాట్లాడింది విన్నాం. Right
మొన్న కూడా ఒక ఆయన చచ్చిపోయింది కదా, ఇంకెంతమంది సర్పంచులను మీరు చంపుదామనుకుంటున్నారు?
right right point అర్థమైంది. రైట్ అనిల్ గారు
దీంతో పాటుగా అన్న ఒక్క నిమిషం నా మాట వినాలి. దీంతో పాటుగా ఇలా సర్పంచులు ఒక్కరే కాదు, ఈ బిల్లులు విడుదల చేయకపోతే రేపటి నుంచి ఇక కార్యదర్శులు కూడా చచ్చిపోవడం షురు అవుతుంది.
రైట్ ఓకే రైట్ అది అది అంత దూరం వెళ్ళొద్దు కానీ అడుగుదాం.
దయచేసి ప్రభుత్వాన్ని దయచేసి ప్రభుత్వాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను, దయచేసి మా సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లులు మీరు విడుదల చేయండి.
రైట్ అడుగుదాం, మీ పాయింట్ అర్థమైంది. అనిల్ గారు మీకు
దింపుడు దింపుడు గాలే
బాగాలేకపోతే
right right
మాటలే, దింపుడు గాలే మాటలే.
ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే అందాల పోటీలు ఇంకో ఏడాది అయినాక పెట్టుకుంటే అయిపోతుండే కానీ, అందాల పోటీలు ఇంకో ఏడాది తర్వాత పెట్టుకుంటే అయిపోతుండే కదా, మా బిల్లులు ఇస్తే అయిపోతుండే కదా.
right thank you thank you అది ఆ సబ్జెక్ట్ వేరే లేదు. Right thank you thank you thank you Anil గారు.